మూత్రపిండాల వైఫల్యం, కిడ్నీ ఫెయిల్యూర్ అనేది మనం ఈరోజు చాలామంది ఫేస్ చేస్తున్నటువంటి చాలా పెద్ద సమస్య. ఈరోజు కిడ్నీ ఫెయిల్యూర్ వ్యాధి నుంచి బయటపడినటువంటి వ్యక్తి యొక్క సాక్ష్యము, సజీవ సాక్ష్యం ఈరోజు మేము ముందుకు తెచ్చాను. ఇతనికి క్రియాటిన్ 7, 9 అబోవ్ ఉండేది. సో మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత 2.4కి వచ్చింది వితిన్ 21 డేస్. అలాగే బ్లడ్ యూరియా 135 ఉండేది. రిపోర్ట్స్ కూడా మీకు స్క్రీన్ మీద వస్తాయి. ఇప్పుడు చూస్తే కనుక ఆల్మోస్ట్ 45 నార్మల్కి వచ్చేసి అన్ని కూడా నార్మల్కి రావడం అనేది జరిగింది. సో ఇది ఎలా జరిగింది, ఎలా చేసుకున్నారనే విషయం ఆ వ్యక్తి యొక్క మాటలో వినండి.
శ్రీకాకుళము, విశాఖపట్నము ఇలా చాలా దగ్గర హాస్పిటల్ మొత్తం తిప్పామండి. కిడ్నీ ఫెయిల్డ్ అని చెప్పారండి. కిడ్నీ 9.5కి 7.5కి వెళ్ళిపోయిందండి. అది రికవర్ అవ్వాలంటే చాలా కష్టము. మళ్ళీ నెక్స్ట్ ఉండేది ఏంటంటే మెడిసిన్ వాడినా తగ్గదు, డయాలసిస్ కూడా క్లియర్ అవ్వదని చెప్పారండి. మేము చాలా దగ్గర ప్రయత్నించి ఇలాగా ఇగో సార్ వచ్చాము, గోమాత ఆశ్రమం అనేసి గుమ్మలక్ష్మీపురంలో ఉన్నారండి. ఇతని గుండి ఎంక్వైరీ చేస్తే ఇతని కాడకు వచ్చామండి. వచ్చాక ఇతను 42 రోజులకి మెడిసిన్ ఇచ్చారండి. ఆ మెడిసిన్ ఇతను ఎలాగ చెప్పారో అలాగే వాడామండి. వాడాక అది మొత్తం రికవర్ అయిపోయిందండి. రికవర్ అయిపోయాక మేము మళ్ళీ టెస్టులు చేయించామండి. టెస్టులు చేయించాక పెద్ద డాక్టర్ గారికి తీసుకుని వెళ్తే ఆ టెస్టులు కూడా అది కరెక్ట్ కాదని చెప్పారండి. కరెక్ట్ కాదంటే మీరు ఎక్కడ చెప్తే అక్కడ చేస్తామని మళ్ళీ అతను చెప్తే ఆ సార్కి, ఆ సార్ ఏం చేశారంటే శ్రీకాకుళంలోనే యాపిల్ ల్యాబ్ని కొత్తగా పెట్టారండి. అక్కడ చేయించారండి. అక్కడ చేపి రికవర్ అని వచ్చిందండి. రికవర్ అని వచ్చాక మొత్తం ఈ డాక్టర్లందరూ కూడా ఆశ్చర్యపడిపోయారండి. మేము చాలా ఆనందంగా ఉన్నామండి. దేవుళ్ళ కనిపిస్తారండి. ఎవరికైనా ఏ ఇబ్బందికరం వచ్చినా ఈ సార్కి ఒకసారి మీరు మీట్ అయితే అది మొత్తం రికవర్ అయిపోద్దండి. ఏ ప్రాబ్లం కూడా ఏట్లేదండి. అతను చెప్పిన ప్రకారం.